మీ అందరికీ వందనాలమ్మా. సేవకులకి, దేవుని బిడ్డలకి అందరికీ నా యొక్క వందనాలు. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్. ఈ యొక్క మంచి సమయం మనందరూ కూడా ఈ విధంగా కూడుకోవడం దేవుడిచ్చిన మంచి అవకాశం. ప్రభువారు మనల్ని ఇంకొక సంవత్సరంలో, నూతన సంవత్సరంలో మనల్ని ప్రభువారు ప్రవేశింపజేశారు. రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా మనల్ని కాపాడారు. ఆయన ఇంకొక సంవత్సరం మనకి దేవుడు ఇచ్చాడు. ఈ యొక్క సంవత్సరం మనం తప్పనిసరిగా ఈ దినాలన్నీ కూడా దేవుని కోసం మనం ఉపయోగించుకొని దేవుని మార్గంలో మనం నడాలని దేవుడి తాలూకు ఉద్దేశం. ఈ రైతులు ఉంటారు. రైతులు వాళ్ళ భూములు ఉంటాయి. ఆ భూములు ఎప్పుడు కూడా ఎప్పుడు వర్షం పడుతుందా, ఎప్పుడు దున్నుతామా, ఎప్పుడు విత్తనాలు వేస్తామా అనేసి ఆశ కలిగి ఉంటారు. ఒక పంట అయిపోయిన తర్వాత ఇంకొక పంట కోసం వాళ్ళు రెడీ అవుతారు. అలాగా సంవత్సరం అంతా కూడా వచ్చిన పంటని వాళ్ళు గ్యాదర్ చేస్తూ ఉంటారు అన్నమాట. దాన్ని బట్టి మన ప్రపంచం అంతా కూడా అన్ని స్థలాలు కూడా రైతులు వాళ్ళు కష్టం పడ్డం బట్టే ప్రజలందరూ కూడా ఆహారంతో సమృద్ధితో నింపబడుతూ ఉన్నారన్నమాట. హాయిగా జీవిస్తున్నాం. అదే కానీ పంట కానీ పండలేదనుకోండి, రైతులు పండించలేదనుకోండి, చాలా మంది ఆకలితో చనిపోతారు. అదే కార్యం, అదే విషయం దేవుడు తన సేవకులకి ఈ యొక్క విషయం నేర్పించాడు అన్నమాట. మనము కష్టపడితే అనేక మంది దీవెన పడుతూ ఉంటారు అన్నమాట, ఆశీర్వదింపబడుతూ ఉంటారు. దేవుని బిడ్డలు కష్టపడాలి, ప్రపంచంలో ఉన్న ప్రజలు క్షేమంగా ఉండాలి. అదే దేవుడి తాలూకు ఉద్దేశం. దానియేలు గ్రంథం ఒకటో అధ్యాయం, దానియేలు గ్రంథం ఒకటో అధ్యాయం చదువుతారమ్మా ఎవరన్నా?
యూదా రాజగు యెహోయాకీము ఏలుబడి ఏలుబడిలో గనుక
మూడు మూడో వచనం చదువు, మూడో వచనం చదువు. రాజు
రాజు అష్పెనాజు అను తన నపుంసకుల అధిపతిని పిలిపించి అతనికి ఇలాగ ఆజ్ఞాపించెను: ఇశ్రాయేలు రాజవంశములలో ముఖ్యులైన లోపము లేని సౌందర్యమును సకల విద్య ప్రవీణతయు జ్ఞానమును కలిగిన కలిగి తత్వజ్ఞానము తెలిసిన వారై రాజు నగర రాజు నగరునందు నిలువదగిన కొందరు బాలులను రప్పించి కల్దీయుల విద్యను భాషను వారికి నేర్పుము.
ఎనిమిది వచనం ఒకటి చదివాము. ఉన్న ఆ పట్టణస్తులు వాళ్ళు ఇశ్రాయేలు దేశస్తులు. ఈ ఇశ్రాయేలు దేశం అంతా కూడా బబులోను దేశంలో ఉన్న రాజు ఆ దేశాన్ని అంతటిని నాశనం చేస్తాడు. వారి తల్లిదండ్రుల్ని, అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరినీ కూడా చెరలోకి తీసుకెళ్ళిపోతాడు. వీళ్ళు కూడా చెరలోకి అంటే జైల్లోకి తీసుకెళ్ళిపోతాడు.
వీళ్ళకి యవనస్తులు అందరూ కూడా, అందులో యూదుల తలకి యవనస్తులు, రాజు కుటుంబం నుంచి వచ్చిన యవనస్తులు ఎవరెవరు ఉన్నారో జైల్లో వాళ్ళందరినీ తీసుకుంటాను అని యవనస్తులందరినీ కూడా గ్యాదర్ చేశాడనమాట. అందరినీ కూడా సమకూర్చాడు. అందులో జైల్లో ఉన్న వ్యక్తుల్ని, అంటే సెరలో ఉన్న వ్యక్తుల్ని తీసుకొని యవనస్తుల్ని వేరేగా ప్రత్యేకపరిచాడు. ఆ యవనస్తుల్లోన దానియేలు, షద్రక్, మెషక్, అబేద్నెగో అనే నలుగురు వ్యక్తులు ఉన్నారు. ఈ నలుగురు వ్యక్తుల తాలూకు సంగతి ఏంటంటే, వీళ్ళు దేవునితో బాగా సంబంధం కలిగి ఉన్న వ్యక్తులు, దేవునితో నడుచుకునే వ్యక్తులు. దేవునితో నడుచుకుంటే దానివల్ల ప్రయోజనం ఏంటి? దేవునితో ఉన్నారు కదా, దేవునితో నడుచుకుంటున్నారు కదా, కానీ వీళ్ళ కుటుంబం రాజు చేత దేశంలో ఉన్న దేశ దేశాన్ని నాశనం చేశారు. ఈ కుటుంబం తాలూకు ఇల్లులు పడగొట్టారు, కాల్చేశారు. దేవునితో ఉన్నారు కదా, వీళ్ళు ఇంత నష్టపోయారు. ఒక దేశం లేకుండా పోయింది, ఇల్లు లేకుండా పోయింది, పొలాలు కూడా వీళ్ళ తల అన్ని కూడా రాజు తీసుకున్నాడు. మొత్తం కూడా ఇస్రాయేల్ దేశం అంతా కూడా బబులోను దేశస్తులు ఏం చేశారంటే ఆక్యుపై చేసుకున్నారు అన్నమాట. వీళ్ళకి నిలవ నీడ లేదు, కట్టుకునే ఇల్లు లేవు, ఉండడానికి నివాసం లేదు, తినడానికి ఆహారం లేదు. ఇంత కూడా జరిగింది. జరిగినప్పుడు కూడా ఈ షద్రక్, మెషక్, అబేద్నెగో, దానియేలు అనే వ్యక్తులు ఎంత నష్టపోయినా, ఎంత కష్టాలైనా దేవుణ్ణి వెంబడించడం మానలేదు అనమాట. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఎన్ని కష్టాలు వచ్చాయి, కానీ విడిచిపెట్టలేదు దేవుణ్ణి. కదా నా భోజనం వీళ్ళకి పెట్టండి అని అనేటప్పటికి దానియేలు, షద్రక్, మెషక్, అబేద్నెగో అంటారు కదా, రాజుగారి భోజనం మేము తినం. ఎందుకోసం అనేసి అంటే రాజు బలిచ్చిన మాంసం వీళ్ళకి పెడుతూ ఉంటాడు అనమాట. రాజు అన్నాడు, అధికారులు అన్నాళ్ళు మొదట తమ ఇష్ట దేవతలు దేవతలు దేవుళ్ళకి కొలుస్తారు. ఇష్టమైన దేవతలు దేవుళ్ళకి ముందు కొలుసుకుని వస్తారు. మనం ఏం చేస్తాం? తెల్లవాలేసి ప్రార్థన చేసుకుంటాం, మన దేవుడికి మనం ప్రార్థన చేసుకుంటాం. హిందువులందరూ కూడా లోకస్తులు ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ దేవతలకు పూజ చేస్తారు, వాళ్ళ ఆచారం అది, దాంట్లో తప్పేం లేదు, వాళ్ళ ఇష్టం. అయితే ఇక్కడ ఈ రాజు కూడా అన్యుడు కనుక వాళ్ళ దేవతలకు పూజ చేసి, మనం పూజలు పెడితే చేస్తే అంటిపళ్ళు అగరత్తులు అవి పెడతాం. వాళ్ళు అలా కాదు, రాజు కనుక బలిస్తాడు. వాళ్ళు ప్రతి ఆహారం తీసుకునేటప్పుడు మాంసం తింటారు కనుక ఏ మాంసం తిన్నా అది కోడవచ్చు, గొర్రె అవ్వచ్చు, మేక అవ్వచ్చు, ఏదవ్వచ్చు, దాన్ని ముందు దేవునికి బలిస్తారు, వాళ్ళ దేవుడికి బలిస్తారు. ఆ బలిచ్చిన మాంసమే రాజు తింటాడు. రాజు తిన్న ఆహారమే ఈ యొక్క యవనస్తులకు పెట్టమన్నాడు అనమాట. అది పెట్టమన్నాడు. పెట్టమనేటప్పుడు ఆ బలి నుంచి వచ్చిన ఆ మాంసం నేను తిన్ను అనేసి నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకున్నాడు. యూదులు అన్నోళ్ళు మాంసం తింటారు, కానీ బలిచ్చింది మటుకు తినరు. ఓకే, అయితే ఎందుకు ఆ యొక్క వ్యక్తి తినలేదంటే తమ్మును తాము అప్రసిద్ధపరచుకోవడానికి మేము అన్నారు. చూడండి, ఒకటి అధ్యాయం ఒకటో అధ్యాయం నియమించిన భోజనమును పానమును కొరకైన ద్రాక్ష రసమును ఆ నియామకుడు తీసివేసి వారికి శాకాధాన్యములు నిచ్చెను. ఆ నలుగురు బాలు సంగతి ఏమనగా, దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రవీణతయు వివేచనయు అనుగ్రహించెను. మరియు దానియేలు సకల విధములకు దర్శనములు స్వప్నములు గ్రహించు తెలివి గలవాడై ఉండెను అని రాయబడదన్నమాట. ఇంకా పది దినములైన పిమ్మట వారి ముఖములు రాజు భోజనం భుజించు బాలురు అందరి ముఖముల కంటే సౌందర్యంగాను కలగాను కనబడెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
సౌందర్యము కలగా ఉండడం దేవుడి తలక ఆశీర్వాదాలు అన్నమాట. ప్రత్యేకింపబడితే చూడండి, ఒక విషయం మీకు తెలియపరుస్తాను. త్రాగినోళ్ళు యేసు తక్కువ ఉంటది, కానీ వాళ్ళు పూర్తిగా ఆ వృద్ధాప్యంలోకి వచ్చినట్టుగా అయిపోతారు అన్నమాట. వాళ్ళ తలక శరీరం డెలికేట్ అయిపోతూ ఉంటది, పాడైపోతూ ఉంటది, శరీరం చాలా క్షీణించిపోతూ ఉంటది అన్నమాట. వాళ్ళు దేవుని బిడ్డలు వాళ్ళు యవ్వన జీవితంలో ఎలాగుంటారో వాళ్ళు ముసలితనం మందు కూడా అదే దే రీతిగా దేవుడు ఉంచుతాడు అన్నమాట. ఎందుకోసం అనేసి అంటే వాళ్ళకి అలవాటు లేవు కనుక దేవుడు ఈ యొక్క పాపాన్ని నుంచి ఎప్పుడైతే యవనస్తులు దూరంగా ఉన్నారో, వాళ్ళ శరీరం ఎప్పుడైతే అపవిత్రపరచుకుంటూ ఉన్నారో వాళ్ళ కళ దేవుడు ఇచ్చాడు, అలాగే సౌందర్యం ఇచ్చాడు అన్నమాట. మనం సౌందర్యంగా ఉండాలంటే అన్ని రకాల మనం సాధకం చేస్తాం, కానీ దేవుళ్ళు ఉండడం బట్టి మనకి సౌందర్యము రూపము అలాగా ఏంటవుద్ది ఆ ఉంటదన్నమాట. దేవుడు ఇస్తాడు. ఎందుకు నేను ఈ విధంగా చెప్తున్నాను అంటే, మనం ఈ లోకంలో పరిశుద్ధంగా ఉంటే ఏంటి సుఖం, ఏంటి ఆశీర్వాదం, ఏం దీవెన అంటే, నువ్వు ఆరోగ్యవంతురాలుగా ఆరోగ్యంగా ఉండడానికి దేవుడు నియమించిన మార్గం అది. అందుకోసమని మనం అలాగ ఉండాలి. అలాగే దేవుడు అంటే జ్ఞానం ఇస్తాడు. ఇంకోటి ఏమి ఇస్తాడు అని అంటే ఆ వాక్యంలో రాయబడింది సకల శాస్త్ర ప్రవీణత, అలాగే వివేచన. అలాగే దేవుడు అంటున్నాడు సకల విధములకు దర్శనములు స్వప్న భావనలు గ్రహించు తెలివి గలవాడై ఉండని రాయబడింది. ఇవన్నీ కూడా విజన్స్, ఇవన్నీ కూడా ఇస్తాడు దేవుడు. ఓకే, మనకి కొన్ని ఇవ్వచ్చు, ఒక్కొక్కటి ఇవ్వచ్చు, దాంట్లో మనం ఏం బాధపడక్కర్లేదు. దేవుడు ఒక్కొక్క gifts ఒక్కొక్కరికి ఇస్తుంటాడు. వాక్యం చెప్పే టాలెంట్ ఇస్తాడు, పాటలు పాడే టాలెంట్ ఇస్తాడు, అలాగే ఇతరులకు ఉపకారం చేసే ఆత్మ కూడా నా ఒక టాలెంటే. అందరూ అది చేయలేరు. దేవుడు ఇతరులకి ఇచ్చేటట్టుగా చేస్తాడు, ఇచ్చే ఆ ఏర్పాటు కూడా ఆయన ఇస్తాడు అన్నమాట. మనకాడ ఉంటే ఇస్తాము. ఆ విధంగా డబ్బులు కూడా దేవుడు ఇచ్చేటట్టుగా చేస్తాడు. ఇవన్నీ కూడా దేవుడిచ్చిన gifts అన్నమాట. వీటిని దేవుళ్ళో ఉంటేనే అవి మనం పొందుకోగలం. దేవుళ్ళో ఉంటేనే మనము ఆ విధంగా ఆ వాటిని పొందుకోవడానికి దేవుడిచ్చిన ఈ మార్గం అన్నమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అయితే షద్రక్, మేషక్, అబేద్నెగో అన్న ఈ యొక్క నలుగురు పరిస్థితిలో నేను ఒక విషయం మీకు తెలియపరుస్తాను. ఇది చెప్పేసి నేను ముగిస్తాను.
దానియేలు బట్టి దానియేలు బట్టి రాజు దేవుని నమ్మాడు. షద్రక్, మెషక్, అబేద్నెగో అనే రా ఆ నలుగురు బట్టి ఆ దేశం దేవుని నమ్మింది. మీరు బైబిల్ చదువుకుంటే, దానియేలు గ్రంథం చదువుకుంటే, దానియేలు ఆ చెప్పిన ఆ కలభావం ఎవరో చెప్పకపోవడం బట్టి రాజు దానియేలుకు పూజ చేస్తాడనమాట. మీరు చదువుకోండి, మళ్ళీ చదివించడానికి టైం ఉండదు. రాజు ఏమవుతాడంటే ఫెల్ట్ అవుతాడు, పడిపోతాడు, సాష్టాంగ పడిపోతాడు. ఎవరికి? దానియేలుకి. దేవుని నమ్ముకున్న బిడ్డకి అంత విలువ ఉంది భూమి మీద. అది లేదు, మనం వెళ్తుంటే ఎవరు మొక్కటం లేదు బాబు, ఎవరు సాష్టాంగ పడటం లేదు బాబు అనేసి మనం అనుకోవచ్చు. రాజుకి దానియేలుకి దా బబులోను దేశంలో ఉన్న ప్రజలందరూ సాష్టాంగ పడలే. రాజు ఫెల్ట్ అయ్యాడు అనమాట. రాజు సాష్టాంగ పడ్డాడు. మనము భక్తిగా ఉంటే ఈ లోకంలో అధికారైన సాతానుడు మనకి ఫెల్ట్ అయ్యి పడిపోతాడు అన్నమాట. వాడు మనకు పడగొట్టడం కాదు, మనం ఆడికి పడగొట్టాలి. ఎలాగా? మనం పరిశుద్ధంగా ఉండడానికి ఇష్టపడితేనే, నీతిగా ఉండడానికి ఇష్టపడితేనే, పరిశుద్ధమైన మార్గంలో మనం నడిస్తేనే వాడు పడిపోతాడు. వాడు మనల్ని పడగొట్టడం కాదు, మనం వాడికి పడగొట్టాలి. రెండింటి తేడా ఉంది. ఇప్పుడు ఎవరు బలహీనుడు? సాతానుడా మనమా? ఎవరు పడి పడిపో తోస్తే పడిపోతాం? సాతానుడు తోస్తే మనం పడిపోతాం, అవునా కాదా? ఏంటి అంటారా అంటారంటే అండి, సాతానుడు బలవంతుడా బలహీనుడా? ఎంతో మందిని తోసుకుని వచ్చాడు, పడిపోయినట్టు చేశాడు, అందరినీ కూడా చెడగొడుతున్నాడు, పాడు చేస్తున్నాడు. ప్రపంచమంతా ఆడి కాళ్ళ కింద ఉంది. కానీ ఇప్పుడేంటి, మనం పాపం నుంచి బయటకు వచ్చి పాపాన్ని జయించి మనం పరిశుద్ధంగా ఉంటే దేవుడు ఏమన్నాడు? సాతాన్ని శీఘ్రముగా మీ కాళ్ళ కింద చితగా త్రొక్కించదను అని అన్నారు. ఎవరన్నారు? దేవుడు అన్నాడు తన సేవకుడు ద్వారా. అంటే సాతాను కాళ్ళ కింద మనం ఉండాలా, లేకపోతే మన కాళ్ళ కింద సాతాను ఉండాలా? మీరు కన్ఫ్యూజ్ చేయట్లేదు, కన్ఫ్యూజ్ చేయటం లేదు. మనము మన కాళ్ళ కింద సాతాను ఉండాలా, లేకపోతే మనమే ఆడి కాళ్ళ కిందకి వెళ్ళిపోవాలా?
మన కాళ్ళ కిందే సాతాను ఉండాలి.
మెల్లికి అందరూ కొంతమంది చెప్పుకుంటున్నారు, ఇప్పుడు ఎవరి కాళ్ళ కింద ఎవరున్నాం? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనం కానీ పరిశుద్ధంగా ఉండడానికి ప్రయత్నించి పరిశుద్ధంగా జీవించడానికి మనం కంకణం కట్టుకోవాలా. ఎప్పుడు పడిపోయాం, చెడిపోయాం, పాడైపోయాం, ఓకే, ఆ జీవితాన్ని దేవుడు చూడటంలే. ఇప్పుడు ఎలాగుంటున్నాం బ్రతికే కాలం రెండు వేల ఇరవై ఆరులో మన జీవితం ఎలాగా, మన జీవితం కట్టుకొని పరిశుద్ధంగా ఉంటే ఎవరి కాళ్ళ కింద ఎవరుంటారు? పరిశుద్ధంగా ఉన్న వాళ్ళ తాలూకా కాళ్ళ కింద సాతాను ఉంటాడు. భయపడవలసిన అవసరం లేదు. దేవుడి మాట, దేవుని వాక్యం ఏంటి? మీ కాళ్ళ కింద శీఘ్రముగా సాతాన్ని ఉంచుతానన్నారా, చితక త్రొక్కిస్తానన్నారా?
చెదక
చితక తొక్కించడం అంటే ఏంటి? బురద ఎప్పుడైనా పట్టారా?
పేడ ఎప్పుడేమంటారా? పేడ రాయిలాగా ఉంటుందా, మెత్తగా ఉంటుందా? బురద మెత్తగా ఉంటుందా, రాయిలాగా ఉంటుందా?
మెత్తగా.
మెత్తగా ఉంటుంది. అంటే సాతాను అంటే మెత్తగా అయిపోతాడు నీ దగ్గర, ఏమాత్రం వాడికి శక్తి ఉండదు అనమాట, ఏమీ చేయలేడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అలాగే షద్రక్ మేషక్ అబేద్నెగోలు బట్టి వాళ్ళు నిలబడ్డారు, శ్రమ అనుభవించారు, కష్టం అనుభవించారు. వాళ్ళు అగ్నిగుండంలో తోసేస్తున్నాను అంటే అయినా సరే మా దేవుడు రక్షించినా రక్షించకపోయినా ఆయన్నే మేము నమ్ముకుంటామని అనేటప్పటికి ఆ యొక్క ఆ బబులోను దేశంలో ఉన్న ప్రజలందరూ వచ్చి చూస్తున్నారు. ఎవరెవరు మొక్కలేదో వాళ్ళందరికీ అగ్నిగుండంలో వేస్తారని అనేటప్పుడు షద్రక్ మేషక్ అబేద్నెగో అన్న వాళ్ళు మొక్కలేదు కనుక వాళ్ళకి ఈ రోజు అగ్నిగుండంలో వేస్తారు అనేటప్పటికి ఊరు ఊరు వచ్చి అక్కడ నిలబడ్డారు. నిలబడేటప్పుడు వాళ్ళ ద్వారా ఆ అగ్నిగుండం నుంచి దేవుడు కాపాడిన తర్వాత అది I witness చూసి వాళ్ళ వాళ్ళే సాక్ష్యం అనమాట. దేవుడు ఎలా కాపాడాడు, ఎలాగ వచ్చారో అవన్నీ వాళ్ళు చూశారు. అప్పుడు అలా అనుకున్నారు, నిజమైన దేవుడు మా విగ్రహాలు కాదు, నిజమైన దేవుడు సృష్టికర్త అయిన దేవుడు, వీళ్ళు నమ్మిన దేవుడే నిజమైన దేవుడు అనేసి అన్నారు. ఆ ముగ్గురు బట్టి ఆ దేశమంతా కూడా దేవుని తెలుసుకున్నారు. వెంబడించారా లేదా తర్వాత విషయం, వాళ్ళు బట్టి సువార్త అయిపోయింది. అయిందా లేదమ్మా?
అయింది.
హల్లెలూయా.
హల్లెలూయా.
దానియేలు బట్టి ఎవరికి సువార్త వెళ్ళింది? ఎవరికి వెళ్ళింది? ఎవరికి వెళ్ళింది బాబు? మాకేంటి వినిపించడం లేదు, కనిపించడం లేదు. హల్లెలూయా. అందుకే బైబిల్ చదవండి. అందుకే ఆ నెబుకద్నెజరు ఆ రాజుకి సువార్త వెళ్ళింది. అతను ఆఖరిలో మారాడు, రక్షణ పొందాడు, దేవుని తెలుసుకున్నాడు. మీరు చదవండి, అవన్నీ విషయాలు తెలిసిపోద్ది. ఒక్క దానియేలు బట్టి ఒక్క రాజును రక్షించుకున్నాడు, షద్రక్ మేషాకు ఆ దేశాన్ని రక్షించుకున్నారు. అలాగే మనం కూడా ఈ లోకంలో మేము ఎంత ప్రార్థన చేసినా, ఎన్ని సహాయం చేసినా, ఎన్ని ఉపకారాలు చేసినా ఎవరు నమ్మటం లేదు, మా మందిరం నిండటం లేదు, మాకెవరు ఆ, నమస్కారం చేయటం లేదు, ఏంటి చేయటం లేదు. ఓకే, ఈ లోకంలో ఘనతలు మనకు ఉండవు, ఆశీర్వాదాలు ఉండవు. కొన్నిసార్లు పరలోక రాజ్యంలో విలువైన స్థానాలు ఉంటాయి. ఇక్కడ మీరు ఎంత ప్రయాసపడుతున్నారో, ఎంత ఇతరులకు సాయం చేస్తున్నారో, సాయం చేసి మీ చెయ్యిని దేవుడు బలపరిచి అనేక కార్యక్రమాలు మీ పక్షాన్ని జరిగించి అనేక ఆశీర్వాదాలు మీకు దేవుడు ఇచ్చి నడిపించును గాక. ఆమేన్.